ఎవరు మీరు చాలా మంచి వాళ్ళు చాలా మంచి బొచ్చుకి అనకూడదు దగ్గర ఆడలి దగ్గరకు వచ్చాను సార్ ఆడ దగ్గరకు వచ్చాను సార్ ఏంటి వచ్చు సార్ ఆడలు వచ్చేది సార్ బీజేపీ నాయకురాలు సార్ అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి సార్ అన్నీ ఉన్నాయి ఏంటే చెయ్యి చెప్పండి చెప్పండి ఆడలు బొచ్చండి సార్ ఆడలుకు బొచ్చండి సార్ ఆడలికి బొచ్చండి సార్ మీకు ఆడలికి వచ్చాను సార్ చెప్పండి ఆడలికి వచ్చేయండి అండి